ఒక్క సినిమాతో తెలుగు ప్రేక్షకులందరినీ కట్టిపడేసిన ముద్దుగుమ్మలు చాలామంది ఉన్నారు. ఈ మధ్యన కొంతమంది భామలు ఓవర్ నైట్లో క్రేజ్ తెచ్చుకుంటున్నారు. ఈ అమ్మడు కూడా అలానే పాపులర్ అయింది. అచ్చం పక్కింటి అమ్మాయిలా కనిపించి నటించి మెప్పించిన ఈ బ్యూటీ చెప్పుకోవడానికి మలయాళీ భామే అయినా అద్భుతమైన నటనతో తెలుగు ప్రేక్షకులను కట్టిపడేసింది. కట్టు బొట్టుతో అచ్చం తెలుగమ్మాయిలా ఉంటుంది. అందం, అభినయంతో ఆకట్టుకుంటున్న ఈ బ్యూటీ ఇప్పుడు కుర్ర హీరోలకు ఫస్ట్ చాయిస్గా మారింది. ఇంతకీ ఈ ఫోటోలో చిరునవ్వులు చిందిస్తున్న ఈ చిన్నారి ఎవరో గుర్తుపట్టారా? హీరోలకు సరిసమానంగా డాన్సులతోనూ ఇరగదీస్తుంది ఈ ముద్దుగుమ్మ. ఆమె ఎవరో కనిపెట్టండి చూద్దాం. గ్లామర్ పాత్రలకు దూరంగా ఉంటూ నటనకు ప్రాధాన్యత ఉన్న సినిమాలే చేస్తుంది ఆ భామ. ఇప్పటికే గుర్తుపట్టి ఉంటారే. చారడేసి కళ్ళతో అందమైన నవ్వుతో ఆకట్టుకుంటున్న ఈ చిన్నారి ఎవరో కాదు, నేచురల్ భామ సాయి పల్లవి. సాయి పల్లవి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆమె తెలియని ప్రేక్షకులు ఉండరు. ముఖ్యంగా తెలుగు ప్రేక్షకులకు ఫేవరెట్ ఆమె. ఫిదా సినిమాను తెలుగు ప్రేక్షకులు అంత ఈజీగా మర్చిపోరు. సెన్సిబుల్ డైరెక్టర్ శేఖర్ కమ్ముల దర్శకత్వం వహించిన ఈ సినిమాతో తెలుగు ప్రేక్షకులను పలకరించింది సాయి పల్లవి. సహజమైన అందంతోనే కాదు, సహజమైన నటనతోనూ ఆకట్టుకుంటూ స్టార్ హీరోయిన్గా దూసుకుపోతుంది. కేవలం తెలుగు సినిమాలోనే కాదు, తమిళం, మలయాళం సినిమాల్లోనూ నటిస్తూ ఆకట్టుకుంటుంది. ప్రస్తుతం ఈ అమ్మడి చేతిలో చాలా సినిమాలు ఉన్నాయి. ఈ మధ్యకాలంలో సినిమాలకు చిన్న బ్రేక్ ఇచ్చింది ఈ భామ. ఆ తర్వాత తిరిగి సినిమాల్లో బిజీగా మారింది. ప్రస్తుతం నాగచైతన్యతో కలిసి తండేల్ అనే సినిమా చేస్తోంది. ఈ సినిమా షూటింగ్ దశలో ఉంది. అలాగే శేఖర్ కమ్ముల దర్శకత్వంలో మరోసారి నటిస్తుందని టాక్ వినిపిస్తుంది. ఈ సినిమాలో నాని హీరోగా నటించే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు. తాజాగా సాయి పల్లవి చిన్ననాటి ఫోటో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. క్యూట్ లుక్స్తో కవ్విస్తున్న సాయి పల్లవి ఫోటోను అభిమానులు తెగ షేర్ చేస్తున్నారు. ఒక్క సినిమాతో తెలుగు ప్రేక్షకులందరినీ కట్టిపడేసిన ముద్దుగుమ్మలు చాలామంది ఉన్నారు. ఈ మధ్యన కొంతమంది భామలు ఓవర్ నైట్లో క్రేజ్ తెచ్చుకుంటున్నారు. ఈ అమ్మడు కూడా అలానే పాపులర్ అయింది. అచ్చం పక్కింటి అమ్మాయిలా కనిపించి నటించి మెప్పించిన ఈ బ్యూటీ చెప్పుకోవడానికి మలయాళీ భామే అయినా అద్భుతమైన నటనతో తెలుగు ప్రేక్షకులను కట్టిపడేసింది. కట్టు బొట్టుతో అచ్చం తెలుగమ్మాయిలా ఉంటుంది. అందం, అభినయంతో ఆకట్టుకుంటున్న ఈ బ్యూటీ ఇప్పుడు కుర్ర హీరోలకు ఫస్ట్ చాయిస్గా మారింది. ఇంతకీ ఈ ఫోటోలో చిరునవ్వులు చిందిస్తున్న ఈ చిన్నారి ఎవరో గుర్తుపట్టారా? హీరోలకు సరిసమానంగా డాన్సులతోనూ ఇరగదీస్తుంది ఈ ముద్దుగుమ్మ. ఆమె ఎవరో కనిపెట్టండి చూద్దాం. గ్లామర్ పాత్రలకు దూరంగా ఉంటూ నటనకు ప్రాధాన్యత ఉన్న సినిమాలే చేస్తుంది ఆ భామ.
ఇప్పటికే గుర్తుపట్టి ఉంటారే. చారడేసి కళ్ళతో అందమైన నవ్వుతో ఆకట్టుకుంటున్న ఈ చిన్నారి ఎవరో కాదు, నేచురల్ భామ సాయి పల్లవి. సాయి పల్లవి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆమె తెలియని ప్రేక్షకులు ఉండరు. ముఖ్యంగా తెలుగు ప్రేక్షకులకు ఫేవరెట్ ఆమె. ఫిదా సినిమాను తెలుగు ప్రేక్షకులు అంత ఈజీగా మర్చిపోరు. సెన్సిబుల్ డైరెక్టర్ శేఖర్ కమ్ముల దర్శకత్వం వహించిన ఈ సినిమాతో తెలుగు ప్రేక్షకులను పలకరించింది సాయి పల్లవి. సహజమైన అందంతోనే కాదు, సహజమైన నటనతోనూ ఆకట్టుకుంటూ స్టార్ హీరోయిన్గా దూసుకుపోతుంది. కేవలం తెలుగు సినిమాలోనే కాదు, తమిళం, మలయాళం సినిమాల్లోనూ నటిస్తూ ఆకట్టుకుంటుంది. ప్రస్తుతం ఈ అమ్మడి చేతిలో చాలా సినిమాలు ఉన్నాయి. ఈ మధ్యకాలంలో సినిమాలకు చిన్న బ్రేక్ ఇచ్చింది ఈ భామ. ఆ తర్వాత తిరిగి సినిమాల్లో బిజీగా మారింది. ప్రస్తుతం నాగచైతన్యతో కలిసి తండేల్ అనే సినిమా చేస్తోంది. ఈ సినిమా షూటింగ్ దశలో ఉంది. అలాగే శేఖర్ కమ్ముల దర్శకత్వంలో మరోసారి నటిస్తుందని టాక్ వినిపిస్తుంది. ఈ సినిమాలో నాని హీరోగా నటించే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు. తాజాగా సాయి పల్లవి చిన్ననాటి ఫోటో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. క్యూట్ లుక్స్తో కవ్విస్తున్న సాయి పల్లవి ఫోటోను అభిమానులు తెగ షేర్ చేస్తున్నారు.